త్వరలో జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించి మా నాయకుడు మా పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు సంబంధించి కొన్ని నియోజకవర్గాలు అభ్యర్థులను అటు ఇటు మారుస్తూ ఉన్నారు. అది మా పార్టీ యొక్క అంతర్గత ఆలోచనలు. పార్టీని గెలిపించుకోవాలా, నాయకులను దగ్గర తీసుకొని ముందుకు నడిపించాలని ఒక పెద్ద ఆలోచన. పాపం రామోజీరావు గారికి, రాధాకృష్ణ గారికి, బిఎల్ నాయుడు గారికి ఎందుకో భయం కలుగుతూ ఉంది. అభ్యర్థులతో బంతాట, ఒక అడుగు ముందుకేసి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి మారుస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మా పార్టీ పర్టికులర్గా అణగారిన వర్గాల యొక్క ప్రాతినిధ్యం పెంచాలి, మున్నెన్నడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో వారికి సముచితమైన స్థానం ఇవ్వాలి అనేదే మా నాయకుడి యొక్క ఎజెండా. ప్రభుత్వాన్ని నడిపే తీరులో భాగస్వామిని చేసిన రాజకీయాల్లో మమ్మల్ని హక్కున చేర్చుకోవటం ఈరోజు చాలా నియోజకవర్గాల్లో ఓసీలు ప్రాతినిధ్యం చేస్తున్న నియోజకవర్గాల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలను ప్రయారిటీ ఇస్తున్నటువంటి, మైనార్టీలకు ప్రయారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకు వీళ్ళకంత గుబులు, ఎందుకు ఆ భయం? చివరికి ఇంక ఎన్నికలు మూడు నాలుగు నెలలు ఉండక ముందే చంద్రబాబు చేతులెత్తేస్తున్నాడనే ఒక భయంతోనే ఇరవై నాలుగు గంటలు పేపర్లో పుంకాలు పుంకాలుగా రాస్తా ఉన్నారు, టీవీల్లో నిరంతరము చూపిస్తూ ఉన్నారు. మీకెందుకు అంత భయమని అడుగుతా ఉన్నా. మీ నాయకుడికి చంద్రబాబు ఇక ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మిగలడనా, ఆయన పార్టీ కనపడకుండా పోతుందనా? మేము రాజకీయాల్లో ఓ చోట ఎక్కడైనా అభ్యర్థుల్ని మార్పు పెట్టుకుంటాం, గెలిపించుకుంటాం, ట్రై చేస్తాం, గెలిపించుకుంటాం. మీకెందుకు గుబులని అడుగుతా ఉన్నా. ఇకపోతే ఈ మధ్యకాలంలో ఎటు వీళ్ళు చంద్రబాబుకి ఊడిగం చేస్తూ ఉన్నారు. ఈనాడు కానీ, రామోజీరావు కానీ, లేకపోతే రాధాకృష్ణ గారు కానీ, లేకపోతే బి నాయుడు గారు కానీ, వీళ్ళంతా ఊడిగం చేస్తూనే ఉన్నారు. గుణపాలతో లేపుతా ఉన్నారు, ప్రొక్లైన్ పెట్టి లేపుతా ఉన్నారు చంద్రబాబుని.